Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి రాగి సంగటి. ఈ రాగి సంగటి అనేది మనకి బాగా రావాలంటే ఈ విధంగా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, చేతులు కాలకుండా కూడా రాగి సంగటి అనేది ఆ విధంగా ముద్ద కూడా కట్టేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా చేసుకొని కడుపులో నొప్పి లేకుండా ఆరోగ్యానికి హెల్త్నిచ్చే రాగి సంగటి ఎలా చేయాలో చూపించేస్తాను. ఇక్కడ నేను వన్ కప్పు రైస్కి ఒక లీటర్ వాటర్ అయితే తీసుకున్నానండి. వన్ కప్పు రైస్కి నాలుగు కప్పులు వాటర్ అయితే వేసుకొని అవి వాటరు కొద్దిగా తెల్లిన తర్వాత ఒక అరగంట ముందు బియ్యం నానబెట్టుకొని అందులో వేసేసుకోవాలి. వన్ కప్పు మనం నానబెట్టుకోకపోయినా ఏం కాదండి, అప్పటికప్పుడు రాగి సంగటి చేసుకుంటుంటే అలా వేసేసుకొని కలిపేసేసుకోవాలి. చూడండి, ఎసురు అప్పుడు వాటర్ పెట్టేసేసుకోవచ్చు, తెల్లిందాకనే వేసేసుకోవచ్చు. వన్ కప్పు కొద్ది తక్కువగా రైస్ తీసుకున్నాం కదా, వన్ కప్పు ఫుల్గా రాగి పిండి ఆ విధంగా జల్లించుకొని తీసుకోవాలి నీట్గా. చూడండి, అలా వన్ కప్ అయితే అరకప్పు రైస్కి వన్ కప్పు రాగి పిండి తీసేసుకొని ఈ రైస్ అనేవి ఆ విధంగా ఉడికినప్పుడు మనం ఈ పిండి అనేది ఒక్క సైడే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్నారనుకోండి, మనకి పిండి అనేది బాగా ఉడికి కడుపులో నొప్పి లేకుండా బాగా అరిగిపోయిద్దండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. అలా వేసేసి వదిలేసేయాలి కలపెట్టకుండా. ఆ వాటర్ అనేవి మనం ఉడికేటప్పుడు ఆ వాటర్ అనేవి ఈ పిండి మీద వేస్తూ ఉన్నాం అనుకోండి, పిండి అనేది బాగా మగ్గిపోయి బాగా ఉడుకుతుంది. చూడండి, ఆ విధంగా వాటరు కొద్ది కొద్దిగా పిండి మీద వేసుకుంటూ ఉండాలి. బాగా ఎర్రడాలుగా వచ్చి పిండి అనేది బాగా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఈ విధంగా చేశారనుకోండి, పిండి బాగా ఉడికి బాగా సంగటి అనేది బాగా టేస్ట్గా ఉంటుంది మనకి తినటానికి. చూడండి, ఆ విధంగా వాటరు ఆ పిండి మీద వేసుకుంటూ ఈ సంగటి అనేది వన్ సైడ్ వేసుకుంటూ చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం ఒక పది నిమిషాల పైనే పట్టిద్దండి. ఈ విధంగా చేసుకున్నారనుకోండి, రాగి సంగటి తినడానికి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం దగ్గర పడిన దాకా ఇందులో సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మీ కాడ పప్పు గుత్తి కానీ గట్టి సంగటి చేసుకునే తెడ్డు కానీ ఉంటే ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా కలుపుకుంటూ మనం గ్యాస్ మీద పెట్టుకొని కలుపుకున్నాం అనుకోండి, కిందకు పెట్టంగానే టైట్ అయిపోయిద్ది. కొద్దిగా ఆ విధంగా సిమ్లో పెట్టేసేసుకొని తిప్పుకుంటూ నిదానంగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కలిపేసేసుకొని ముద్దలాగా చేసుకొని ఇవి మనకి సాంబార్లోకైనా కానీ పప్పులోకైనా కానీ పచ్చళ్ళలోకైనా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. లేదా ఉత్తగా తిన్నా కానీ కారం వేసుకొని చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చేశారనుకోండి రాగి సంగటి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, మనకు తొందరగా అరిగిపోయిద్ది, ఉడికిద్ది కూడా. అందుకని ఈ విధంగా చేసేసి కొద్ది టైట్ అయింది చూడండి, అలా తిప్పుకుంటూ కలిపేసేసుకోవాలి. లేదా మీకు వీలు లేకపోతే కింద పెట్టుకొని కలిపేసేసుకోవాలండి. ఇలా గ్యాస్ మీద పెట్టుకొని కలుపుకున్నాం అనుకోండి బాగా పట్టేసిద్ది కూడా, తొందరగా ఉంటుంది. ఈ విధంగా కిందకి దింపేసేసుకొని వెమ్మటే ముద్దలు కట్టేసేసుకోవాలి. ముద్దలు కట్టేసేసుకొని తిన్నామనుకోండి మనకి తినడానికి కూడా బాగుంటుంది. ఇలా వేడి ముద్దలు కట్టుకుంటే చేతులు కాలుతుంది కాబట్టి ఒక బౌల్లో అయితే కొద్దిగా లైట్గా నెయ్యి యాడ్ చేసుకొని అంటుకోకుండా ఆ విధంగా కొద్దిగా మనకు సరిపడా ముద్ద సైజులో తీసుకొని ఈ గిన్నెతోటి అలా రౌండ్గా చుట్టేసుకున్నారనుకోండి ముద్ద అనేది వచ్చేసిద్ది. వేడి మీద చేతులు కాల్చుకోకుండా ఈ విధంగా ముద్ద కట్టుకున్నాం అనుకోండి ముద్ద తినటానికి కూడా బాగుంటుంది, ఈజీగా అయిపోయిద్ది. చూడండి ఆ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ అలా బౌల్లా చేసేసుకొని హాట్ బాక్స్లో వేసుకున్నారా లేదా అప్పటికప్పుడు తిన్నా కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ రాగి సంగటి అనేది ఒకసారి ఎండాకాలంలో ఈ విధంగా ట్రై చేయండి. మజ్జిగ కూడా పోసుకొని తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి రాగి ముద్ద. చూడండి ఎంత బాగా వచ్చిందో. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రాగి సంగటి అనేది. ఈ విధంగా ప్లేట్లో పెట్టి ఇచ్చేసారనుకోండి మీ కాడున్న కర్రీ కానీ పప్పు కానీ ఏదైనా కానీ ఈ మూడు ముద్దల దాకా వచ్చినాయండి నాకు, నాలుగు ముద్దల దాకా ఈ పిండికి. చూడండి ముద్ద ఎంత బాగా వచ్చిందో, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ రాగి సంగటి ఈ విధంగా ట్రై చేసి ఎండాకాలంలో తినేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరికైనా తినేయచ్చు, పిల్లలకు కూడా తొందరగా అరిగిపోయింది ఈ విధంగా చేశారనుకోండి. పెద్దవాళ్ళకైనా ఈ రాగి సంగటి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్.